ఇప్పుడు ఎక్కడ మాట్లాడుకున్నా ఎవరిని చూసినా కేజీఎఫ్ సినిమా గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ కేజీఎఫ్ సినిమాకి ఎందుకు ఇంత ప్రత్యేకత వచ్చింది అంటే దానిలో నటించిన హీరో యాష్ గురించే. అయితే హీరో యాష్ కన్నడలో రాకింగ్ స్టార్. పదహారు సినిమాలు నిర్విరామంగా చేసి సూపర్ డూపర్ హిట్ టాక్ని తన సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు పదిహేడవ సినిమాగా కేజీఎఫ్ విడుదల అవ్వబోతుంది. అయితే దేశవ్యాప్తంగా అలాగే అమెరికాలో కూడా డిసెంబర్ ఇరవై ఒకటిన రిలీజ్ అవ్వబోతుంది. ఐదు భాషల్లో రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమా దాదాపుగా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుందనే చెప్పుకోవచ్చు. కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, హిందీ భాషల్లో రిలీజ్ అయిన ఈ సినిమా కథ ఏంటో తెలుసుకుందామా? ఇప్పుడు చూద్దాం. ఈ సినిమా కథ ఏంటి అంటే చాలామంది మనం చదువుతుంటాం, మంచి విలువైన గనులు బయటకు వచ్చాయని, నిధి నిక్షేపాలు బయటకు వచ్చాయని. అయితే నిజానికి ఆ నిధులు తవ్వటానికి, గనులు లోపల నుంచి బయటకు తీయడానికి కార్మికుల కష్టం ఎంతగానో ఉంటుంది. కానీ ఆ భూ వ్యవసాయదారులు కానీ భూ భూస్వాములు కానీ ఆ కార్మికుల్ని ఎంతో చిత్రహింసలు పెడుతూ ఉంటారు. వాళ్ళ కష్టాల గురించి, వాళ్ళు ఎదురు తిరిగే నైజం గురించి ఈ హీరో చక్కగా చూపించినట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమా దర్శకుడు గురించి చెప్పాలి అంటే ఈ సినిమా దర్శకుడు నైల్. అయితే సినిమా తెరకెక్కించిన విధానం అద్భుతంగా ఉంది. కథ, కథానుసారం, స్క్రీన్ ప్లే, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి అద్భుతం అని చెప్తున్నారు. ఇక ఈ సినిమాకి ఇంకా ఎందుకు ఇంత క్రేజ్ వచ్చింది అంటే మన దర్శక ధీరుడు రాజమౌళి ఈ సినిమాకి కొద్దిగా ప్రమోషన్స్ చేశాడు. ప్రీ రిలీజింగ్ ఈవెంట్లోనూ అలాగే ఆడియో ఫంక్షన్స్లోనూ తను పార్టిసిపేట్ చేసి ఈ సినిమా గురించి చెప్పాడు. ఇక లా ఇక బస్ డ్రైవర్గా పేరు తెచ్చుకున్న బస్ డ్రైవర్ కొడుకుగా పేరు తెచ్చుకున్నాడు కేజీఎఫ్ కేజీఎఫ్ హీరో యాష్. నిజానికి తన తండ్రి ఒక లా ఒక బస్ డ్రైవర్, ఇప్పటికీ కూడా అదే కంటిన్యూ అవుతుంది. అయినప్పటికీ కూడా పట్టు వదలకుండా తన వంతు కృషి చేస్తూ మంచి హీరోగా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఈ సినిమా అన్ని అన్ని ప్రాంతాల్లోనూ హిట్ టాక్ అని తెలు తెరుచుకుంది. బయటకు వచ్చిన ప్రేక్షకులు ఇది ఒక కొత్త కాన్సెప్ట్ అని, అయితే కొత్త కాన్సెప్ట్ అయినా కూడా తెరకెక్కించే విధానం అద్భుతంగా ఉందని, ఎక్కడా బోర్ కొట్టలేదని, నిజానికి సస్పెన్స్గా ఒక యాక్షన్ డ్రామా కలిసి ఉందని తెలుస్తుంది. ఇక విషయానికి వస్తే దీనిలో ఉన్న కేజీఎఫ్ హీరో యాష్ మాత్రం అద్భుతంగా నటించాడని, అయితే తెలుగులో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ని తలపించాడని తెలుస్తుంది. అంతేకాదండి, ఇక ప్రభాస్ యాష్ కూడా మంచి ఫ్రెండ్స్. ఇక నిజానికి ఈ సినిమాని బాహుబలి లాంటి గొప్ప సినిమాతో పోల్చారు. దీనికి ప్రధానమైన కారణం ఈ సినిమా విలువలని చెప్తున్నారు ప్రేక్షకులు. అంతేకాదు, ఈ సినిమాని కేవలం అంటే కేవలం నూట యాభై రోజుల్లో షూటింగ్ పూర్తి చేసి పోస్ట్ ప్రీ ప్రొడక్షన్లు కూడా చాలా సులువుగా త్వరగా చేయటం జరిగింది. అయితే బాహుబలికి వచ్చిన అన్ని కలెక్షన్స్ మొదటి రోజు రావటం ఈ సినిమాకి ఉన్న వచ్చిన రికార్డ్ అని చెప్పుకోవచ్చు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.